హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఇవాళ మనము కిచెన్ బొనాన్సాలో సప్పడిపప్పుని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ సప్పడిపప్పు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కూరలు ఏమీ అవసరం ఉండదండి, జస్ట్ ఈ ఒక్క పప్పు ఉంటే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా సప్పడిపప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పుని కుక్కర్లో తీసుకున్నానన్నమాట. కుక్కర్లో ఉడికించుకోవడానికి మీరు కావాలంటే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కుక్కర్లో అయితే నేను ఉడికించుకుంటున్నాను. బాగా కడిగేసుకుందామండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక తగినన్ని నీళ్ళని వేసుకుందాము. మరీ ఎక్కువగా వేయకూడదు. ఒక గ్లాస్ కందిపప్పు అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు కడిగిన పప్పులోకి ఒక 3 పచ్చిమిర్చీలను అయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, స్పైసీగా ఉండదన్నమాట. సప్పడిపప్పు అంటే కొంచెం చప్పగానే ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే 3 పచ్చిమిర్చీలు వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును వేసానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అయితే నూనెని యాడ్ చేస్తున్నాను, పప్పు పొంగకుండా ఉండడానికి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక విజిల్ రాగానే అలాగే ఫ్లేమ్ని తగ్గించేసి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. టోటల్గా 4 విజిల్స్ వస్తే మనకి పప్పు అనేది ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా ఒకసారి చూద్దాము. స్టీమ్ మొత్తం పోయాక చూసారు కదండి, మనం వేసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. పప్పు కూడా మాడలేదు, అలాగే పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. మీరు కావాలంటే ఇలా ముద్దగా తినాలనుకుంటే డైరెక్ట్గా పోపు పెట్టుకోవచ్చు. కొంచెం పల్చగా కావాలి అనుకుంటే వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1 గ్లాస్ పైననే వాటర్ని యాడ్ చేశానండి. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, పిల్లలకి కూడా తినిపించడానికి ఈజీగా ఉంటుంది, అలాగే పెద్దవాళ్ళకి కూడా ఈజీగా డైజెషన్ అయిపోతుందన్నమాట కొంచెం పల్చగా ఉంటే. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ పైన అయితే వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండి. నాకైతే ఇక్కడ ఒక స్పూన్ పైననే పడిందనమాట ఉప్పు. అలాగే ఒకసారి బాగా కలిపేసుకొని మరోసారి దీనిని మరిగించుకుందామండి. వాటర్ని యాడ్ చేసాం కదా పప్పులోకి, అలాగే ఉప్పుని కూడా వేసాం కదా. ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే పప్పు అనేది కొంచెం బాగా కలిసిపోయి టేస్ట్ బాగా తెలుస్తుందన్నమాట. మీరు ఇక్కడ వెల్లుల్లి రెవ్వల్ని కూడా వేసుకొని ఉడికించుకోవచ్చండి పప్పులో జీలకర్ర వేసాక, కానీ నేను వేయలేదు. ఇప్పుడు అలాగే ఒక గుప్పడు కొత్తిమీరని వేసుకుందాము, సన్నగా కట్ చేసిన కొత్తిమీర. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ సప్పడి పప్పులోకి అస్సలు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే మంచి కాంబినేషను. కొంచెం నెయ్యి వేసుకొని పక్కన పచ్చడి పెట్టుకొని తిన్నామనుకోండి, ఇంకా మనకి ఏది అవసరం ఉండదండి. ఈ సప్పడి పప్పుకి అంత టేస్టీగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పప్పు మరిగింది కదండి, దాంట్లోకి అయితే పోపును వేసుకుందాము. నేను ఇక్కడ నెయ్యిని వేసానండి, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కడాయిని పెట్టుకొని, మీరు కావాలంటే ఆయిల్లో కూడా పెట్టుకోవచ్చు. నెయ్యి వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యి మంచిగా కాగిపోయింది కదండి, దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. అవి మంచిగా వేగితేనే పప్పులోకి టేస్ట్ అనమాట. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా ఒక 3 ఎండుమిర్చిలని కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు అండి. మీరు ఇక్కడ వెల్లుల్లి రెవ్వల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు పోపులో, కానీ నేను వేయలేదు. మీకు ఇష్టం ఉంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు పోపు మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనము పప్పునైతే రెడీ చేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి నెయ్యితో పోపు పెట్టుకుంటే. గుమగుమలాడే సప్పడి పప్పు అయితే రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి అన్నం కొద్దిగా మెత్తగా చేసి ఈ పప్పు వేసి తినిపించండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అలాగే పెద్దవాళ్ళకి కూడా కొంచెం కారం తినరు కదండి, వాళ్ళకి కూడా ఇలాంటి పప్పు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మనము పాలకూర పప్పు, టమాటా పప్పు కాకుండా వారంలో ఒక్కసారైనా ఇలా ఈ ఒక్క పప్పునైతే తయారు చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి. Please subscribe to my channel.